Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 150 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు అనే వివరాలను తెలుసుకోబోతున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 150 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 60, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 15, ఓబీసీ వాళ్ళకు 41, ఎస్సీ వాళ్ళకు 23, ఎస్టీ వాళ్ళకు 11, టోటల్గా 150 పోస్టులు ఉన్నాయి. అప్లై చేసుకోవడానికి వయసు 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. ఈ notification Institute of Banking Personnel Selection IBPS నుండి రిలీజ్ చేయడం జరిగింది. Common recruitment process for recruitment of officer scale 1 and scale 2 and scale 3, వీటితో పాటు office assistant in regional rural బ్యాంక్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 1వ తేదీ నుండి 21వ తేదీ వరకు అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎడిట్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ వచ్చేసి నవంబర్లో ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కోసం కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి నవంబర్, డిసెంబర్లో డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ వచ్చేసి నవంబర్ లేదా డిసెంబర్లో కండక్ట్ చేస్తారు. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించిన రిజల్ట్స్ను డిసెంబర్ లేదా జనవరిలో విడుదల చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిసెంబర్ మరియు జనవరిలో అవకాశం ఇచ్చారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ లేదా ఫిబ్రవరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. Declaration of result main and single officer scale 1 and scale 2, scale 3కి సంబంధించిన రిజల్ట్స్ను జనవరిలో విడుదల చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ కోసం మీరు కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి జనవరిలో అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్వ్యూస్ వచ్చే జనవరి లేదా ఫిబ్రవరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. Provisional allotment for scale 1 and scale 2, scale 3 మరియు ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Officer scale 1 and office assistant ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి 2 ఫేజెస్లో కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ మరియు మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ సాధించిన అభ్యర్థులకైతే అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీటికి సంబంధించిన వివరాలు మరియు ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందనే వివరాలను కూడా మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు మీడియం ఆఫ్ లాంగ్వేజ్ తెలుగులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఏజ్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకైతే 18 నుండి 30 సంవత్సరాలు, ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకైతే 21 నుండి 32 సంవత్సరాలు, ఆఫీసర్ స్కేల్ 3 ఉద్యోగాలకైతే 21 నుండి 40 సంవత్సరాల వరకు అవకాశం ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది మరియు మెయిన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి తెలుసుకుందాం. దానికన్నా ముందు క్వాలిఫికేషన్ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకు కూడా ఏదైనా ఒక స్ట్రీమ్లో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకు మరియు ఆఫీసర్ స్కేల్ 3 ఉద్యోగాలకు కూడా డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థుల ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ టోటల్గా 80 మార్క్స్కి ఉంటుంది. 80 క్వశ్చన్స్ ఉంటాయి. 25 మినిట్స్ మరియు 20 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. రీజనింగ్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఇస్తారు. అదేవిధంగా స్కేల్ 1 కూడా 80 మార్క్స్ ఉంటుంది. రీజనింగ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్ ఉంటాయి. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 200 question 200 marks 120 minutes time ఇచ్చారు. ఇందులో నుండి రీజనింగ్ సంబంధించి 40 క్వశ్చన్ 50 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 40 క్వశ్చన్ 20 మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్ 50 మార్క్స్ ఉంటాయి. ఆఫీస్ స్కేల్ 1 ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామినేషన్ మెయిన్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 200 question 200 marks 120 minutes time ఇవ్వడం జరిగింది. రీజనింగ్ సంబంధించి 40 క్వశ్చన్స్ 50 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 40 క్వశ్చన్ 20 మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 40 క్వశ్చన్ 50 మార్క్స్, టోటల్గా 200 క్వశ్చన్ 200 మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్నట్టయితే ఇంగ్లీష్ మరియు హిందీ అండ్ తెలుగు లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న వారికి కూడా సేమ్ ఉంటుంది. ఆఫీస్ స్కేల్ 2 ఉద్యోగాలకు సంబంధించి టోటల్గా ఎగ్జామినేషన్ వచ్చేసి 200 క్వశ్చన్ 200 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్కి 40 క్వశ్చన్ 50 మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి 40 క్వశ్చన్ 20 మార్క్స్, ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 40 క్వశ్చన్ 50 మార్క్స్, టోటల్గా 200 క్వశ్చన్ 200 మార్క్స్ ఇచ్చారు. అదేవిధంగా స్కేల్ 1 స్కేల్ 2 ఎగ్జామ్ స్పెషలిస్ట్ కేడర్ కూడా అదే విధంగా ఉంటుంది. స్కేల్ 3కి సంబంధించి కూడా ఎగ్జామినేషన్ ఈ విధంగా కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్క్స్ ఏదైనా తప్పుగా సమాధానం ఇచ్చినట్టయితే 0.25 మార్క్స్ అయితే పెనాల్టీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి ఖాళీల వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఆ వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలు మనం ఇంతకు ముందే తెలుసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎస్సీ వాళ్ళకి 23, ఎస్టీ వాళ్ళకి 11, ఓబీసీ వాళ్ళకి 41, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 15, జనరల్ కేటగిరీలో 60 ఉంటాయి. టోటల్గా 150 వేకెన్సీస్ అవుతున్నాయి. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు 450 ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి 72, ఎస్టీ వాళ్ళకి 32, ఓబీసీ వాళ్ళకి 121, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 45, అన్రిజర్వ్ కేటగిరీలు 180, టోటల్గా 450 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 1 మరియు స్కేల్ 2, స్కేల్ 3 ఉద్యోగాలకు సంబంధించి నేను పీడిఎఫ్ లింక్ కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఇలాంటి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.